సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు మరొక మహిళా సాహితీవేత్త రచించిన కథను వినబోతున్నారు. ఆ కథను వినబోయే ముందుగా రచయిత్రి పరిచయం. ఈనాటి సమాజంలో రకరకాల వృత్తులు చేసుకుంటూ ప్రవృత్తిగా తమ మనోభావాలను, అనుభవాలను కథల రూపంలో ఎందరెందరో రచయితలు, రచయితత్రులు కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఒక కుటుంబ స్త్రీగా తమ యొక్క ధర్మాలను నిర్వర్తిస్తూ అటు ఉద్యోగ బాధ్యతలను కూడా పరిపూర్ణంగా నిర్వహిస్తూ తమ యొక్క అనుభవాలను సమాజానికి ఏదో ఒక రూపంలో అందించాలి అనేటువంటి ఆతృతతోటి, ఆవేదనతోటి, అభిరుచితోటి ఎంతోమంది స్త్రీమూర్తులు ఈవేళ రచనా వ్యాసంగాన్ని ఎన్నుకుంటున్నారు. అటువంటి వారిలో శ్రీమతి దాసరి శివకుమారి గారు కూడా ఒకరు. హిందీ ఉపాధ్యాయునిగా తన యొక్క వృత్తిని సమర్థవంతంగా నిర్వర్తించి ఉద్యోగ విరమణ అనంతరం కూడా తన యొక్క రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్న ఆమె కథలను, నవలలను, వ్యాసాలను, బాల సాహిత్యాన్ని, ఎన్నెన్నో అనువాద కథలను తన యొక్క రచనా ప్రక్రియల సాధనాలుగా ఎన్నుకున్నారు. వృత్తిలో ఆమె ఎన్నో బోధనా పురస్కారాలు పొందారు. ఆమె ఉద్యోగం చేసిన టిఎం రావు ఉన్నత పాఠశాలలో మరియు టి కృష్ణమూర్తి మెమోరియల్ ట్రస్ట్ వారి చేత ఎనిమిది సార్లు ఉత్తమ బోధనా ఉపాధ్యాయుని పురస్కారాన్ని పొందారు. శ్రీ బోయపాటి నాగేశ్వరరావు, బోయపాటి సుభద్రాదేవి దంపతుల యొక్క హిందీ ప్రచార రాష్ట్రస్థాయి పురస్కారం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆమెకు లభించింది. ఇక స్త్రీమూర్తుల రచనలంటే ఆదరించేటువంటి ఎన్నెన్నో దిన వార మాసపత్రికల్లోనూ అంతర్జాల పత్రికల్లోనూ ఆమె రచనలు వెలుగు చూశాయి. శారదా సాహితీ సంస్కృత సేవా సమితి వారి పురస్కారం, శ్రీ బొల్లిముంత శివరామకృష్ణ సాహితీ పురస్కారం రెండుసార్లు, అభ్యుదయ కళా సమితి మరియు ఆలపాటి కళావతి పురస్కారం, అమరావతి మహిళా వాకర్స్ క్లబ్ వారి పురస్కారాలు ఆమెను వరించాయి. తన యొక్క ఎన్నెన్నో రచనలకు ఆమె బహుమతులు పొందారు. వాటిలో అమ్మకు వందనం అనే నవలకు కడపలోని కవితా సాహిత్య జాతీయ పోటీలలో కందుకూరి నవలా పురస్కారం, సంఘర్షణ అనే కథకు నవ్యవార పత్రికలోను, రక్షణ అనే కథకు సంచిక వెబ్ పత్రికలోను, అనుబంధాలోనే ఒక పెద్ద కథకు ఎన్జి రంగా సాహిత్య స్మారక పురస్కారం, స్థితప్రజ్ఞుడు దూడగట్టునే మేసింది అనే కథలకు విశాలాక్షి మాసపత్రికలోను, రాతిగుండె అనే కథకు లేఖిని సంస్థ వారి అఖిల భారత రచయితల పోటీలోనూ ద్వితీయ బహుమతులు ఆమెకు లభించాయి. ఇటువంటి చక్కని సాహితీ ప్రకర్ష కలిగినటువంటి శ్రీమతి దాసరి శివకుమారి గారికి ఉదయబాబు మాస్టారి కథలు తరపున హృదయపూర్వక అభినందనలు తెలియచేస్తూ ఆదివారం సందడి అనే పేరుతో రచింపబడిన ఆమె కథల సంపుటినందు మొదటి కథను మీకు అందిస్తున్నాను. శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన కథ మీకోసం. కథ పేరు ప్లే స్కూల్. విందామా మరి? ఒక చిన్న బాస్కెట్లో వాటర్ బాటిల్, టిఫిన్ బాక్సులు, నాలుగు బిస్కెట్స్, ఆడుకోవడానికి రెండు బొమ్మలు సర్దాను. పని మనిషి కనకాన్ని పిలిచి కనకం, బన్నీని తీసుకువెళ్ళి అంగన్వాడీ టీచర్ గారికి అప్పగించిరా, నువ్వు కూడా ఒక గంట వాడితో పాటు అక్కడే ఉండు, ఇంట్లో పని నేను చూసుకుంటాను అని చెప్పి ఇద్దరినీ పంపించాను. పంపించానే గాని వాడు అంగన్వాడీ పిల్లలతో కూర్చుంటాడనే నమ్మకం నాకు లేదు. అక్కడ పనిచేసే ఆయాని నిన్ననే ఇంటికి పిలిపించి బన్నీకి చూపించాను. వాడు ఆమెతో మాట్లాడడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. చూడు బన్నీ, ఈ ఆయమ్మ ఉదయం తొమ్మిదింటికి మన ఇంటికి వస్తుంది. ఆమెతో పాటు నువ్వు కూడా వెళ్ళు. అక్కడ నీతో పాటు ఆడుకోవడానికి ఇంకా చాలామంది పిల్లలుంటారు, బొమ్మలు కూడా ఉంటాయి. వెళ్తావా మరి అని అడిగాను. వాడేమీ సమాధానం చెప్పలేదు. వెళ్ళి కూర్చోవడానికి అలవాటు పడతాడని పని మనిషిని తోడిచ్చి ఈరోజు అంగన్వాడీకి పంపించాను. పంపించిన అరగంటకే పెద్దగా ఏడ్చుకుంటూ కనకం చంకెక్కి కూర్చుని మా బన్నీ ఆ వెనకాలే వాడి బాస్కెట్టు పట్టుకుని ఆయా ముగ్గురు ఇంటికి వచ్చేశారు. నన్ను చూసి ఇంకొంచెం వెక్కి వెక్కి ఏడ్పు ఎక్కువ చేశాడు. చేతిలో బుట్ట కింద పెడుతూ ఆయా అంది, మీ కనకాన్ని పట్టుకుని వదలలేదమ్మా, లోపలికి కూడా రాలేదు. గడపలోనే నిలబడి పెద్దగా ఏడుపు మొదలెట్టాడు. ఏడ్చి ఏడ్చి వాంతి కూడా చేసుకున్నాడు. రేపు నేను మీ ఇంటికి వస్తాను, మీరెవరు పిల్లాడి వెంట రావద్దు. ఇంటి వాళ్ళు ఎవరైనా దగ్గరుంటే పిల్లలు అసలు ఏడుపే మానరు. ఎవరూ కనిపించకపోతే కాసేపు ఏడ్చి వాళ్లే మెదలకుండా కూర్చుంటారు. బాబు ఏడవకూడదు, తప్పు అని చెప్పి వెళ్ళిపోయింది. వాడికి మరలా స్నానం చేయించి తయారు చేసి నాతో పాటు మా హై స్కూల్కి తీసుకువెళ్ళాను. నాతో పాటే తిరిగాడు. కనీసం మా స్కూలు పిల్లల దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఆ రోజు అలా గడిచిపోయింది. మర్నాడు పొద్దున్న వాడిని మరలా తయారు చేసి ఆయా కోసం ఎదురు చూస్తున్నాను. ఆమె నవ్వుకుంటూ వచ్చి, బాబు వెళ్దామా అన్నది. వాడేం సమాధానం చెప్పలేదు. అందరం వాడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశాం. ఆయా రకరకాలుగా నచ్చ చెప్పింది. నేను మా తాతగారితోటి బండి మీదే వస్తాను, నీతో రాను అన్నాడు. వాళ్ళ తాతగారు వాడి ఇష్ట ప్రకారం స్కూటర్ మీద తీసుకువెళ్ళి దింపి జాగ్రత్తలు చెప్పి వచ్చారు. అరగంట కూడా గడవకముందే వెక్కిళ్ళు పెట్టుకుంటూ ఆయాతో పాటు ఇంటికి వచ్చేశాడు. అక్కడి పిల్లలతో పాటు కూర్చోడటమ్మా, అమ్మమ్మ ఉంటేనే ఉంటానని ఆపకుండా ఏడుస్తున్నాడు. ఈ బాబును చూసి మిగతా వాళ్ళు కూడా ఏడుపు సాగించబోతున్నారని టీచర్ గారు ఈ రోజుకి ఇంట్లో దింపేసి రమ్మన్నారు అని చెప్పింది. మరలా ఈరోజు కూడా నాతో పాటు హై స్కూల్కి వచ్చాడు. మా టీచర్స్ ఒకరిద్దరు చెప్పారు, ఇక్కడికి రాకూడదు బన్నీ, ఇది పెద్ద పిల్లలు చదువుకునే హై స్కూలు అని. కొంచెంసేపు మా స్టాఫ్ రూమ్లో నిద్రపోయి లేచాడు. మా స్టూడెంట్స్తో కొంచెంసేపు ఆడాడు. వాళ్ళు వీడితో కాలక్షేపం చేస్తూ పాఠాలు సరిగా వినరేమోనని నేను భయపడ్డాను. మధ్యాహ్నం లంచ్ టైంలో అందరం భోజనానికి కూర్చున్నాం. వాడు సరిగ్గా అన్నం కూడా తినలేదు. పొడవాటి కాడతో ఉన్న తెల్ల గులాబీ తీసుకొచ్చి పిల్లలెవరో టేబుల్ మీద ఉంచారు. మా ప్రధానోపాధ్యాయుని గారు వచ్చి మా స్టాఫ్ రూమ్లో కూర్చున్నారు కొంతసేపు. ఏం బన్నీ, మా స్కూల్కి వచ్చావేంటి? నువ్వు మీ చిన్నపిల్లలు చదువుకునే స్కూల్కే వెళ్ళాలి.
మా పిల్లలు కూడా అక్కడే చదువుతున్నారు, నీలాగా ఏమీ పేచీ పెట్టరు తెలుసా అన్నారు. తెల్ల గులాబీ కాడకు అక్కడక్కడ చిన్న ముళ్ళు ఉన్నాయి. ఆ ముళ్ళు వాడి చేతికి తగలకుండా పూర్తిగా పువ్వు మొదట్లో పట్టుకుని మా ప్రధానోపాధ్యాయుని గారికి ఇచ్చాడు. గులాబీ పువ్వు ఇస్తున్నావా? Thank you. కానీ నేనే ఐస్ అయిపోను. రేపటి నుంచి నువ్వు ఈ స్కూల్కి రావద్దు. వచ్చినా ఇక్కడే ఒక్కడివి స్టాఫ్ రూమ్లోనే ఉండాలి. మీ అమ్మమ్మతో పాటు క్లాసులకి వెళ్ళకూడదు అన్నారు సీరియస్గా. వాడికి భయం కలగాలని మేం కూడా ఎవరమో నవ్వకుండా సీరియస్నెస్ నటించాం. వాడు మాత్రం ఏం మాట్లాడలేదు. సాయంత్రం ఇంటికి వెళ్ళగానే, తాతగారు రేపు నేను మీ స్కూల్ చూస్తాను అన్నాడు. నేను వేరే ఊరు వెళ్ళాలి కదా, స్కూటర్ మీద ట్రాఫిక్లో అంత దూరం కష్టం. రేపు నిన్ను ఇక్కడే ఇంకో కొత్త ఇంగ్లీష్ మీడియం స్కూల్కి పంపిస్తాం. అక్కడ చాలా బాగుంటుంది. మన ఇంటి పక్క అక్క వాళ్ళంతా అక్కడే చదువుకుంటున్నారు అని ఆయన సముదాయించారు. వాడు వెళ్తాను అని మాత్రం అనలేదు. మా ఇద్దరికి టీ, వాడికి పాలు కలిపే పని చూసుకుంటూ వాడు రేపు మీతో పాటు ఎందుకు వస్తానన్నాడో తెలుసా అంటూ మధ్యాహ్నం సంగతి చెప్పాను. అదా సంగతి, నేను మీ స్కూల్ చూస్తాను అంటూ నన్ను గమ్మత్తుగా అడిగాడు అని వాళ్ళ తాతగారు నవ్వుకున్నారు. A for apple, B for boy అంటూ ఇంగ్లీష్ బుక్ తిరిగేస్తున్నాడు. వాడి కోసం రకరకాల బుక్స్ సేకరించాం. రైమ్స్ నేర్పించాలని తంటాలు పడుతున్నాం. పలక బలపం పట్టుకోవడం లేదు. నోట్బుక్లో చుక్కలు కలుపుతూ ఏబీసీడీలు ప్రాక్టీస్ చేస్తున్నాడు. వాడి చుట్టూ కాపీ బుక్స్, డ్రాయింగ్ బుక్స్, రంగు పెన్సిళ్లు పేర్చుకుని ఆడుతున్నాడు. మర్నాడు పట్టిప్రోల్లో స్థానికంగా ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్ళాం. నేను, బన్నీ. పిల్లలంతా ప్రేయర్ కోసం గ్రౌండ్కి వెళ్తున్నారు. మేం కూడా అక్కడే నిలబడ్డాం. పతాకావిష్కరణ, వందే మాతరం, జనగణమన, మొత్తం అసెంబ్లీ కార్యక్రమం అంతా ఆసక్తిగా గమనించాడు వాడు. ముందుగా కరస్పాండెంట్ సార్ దగ్గరకు తీసుకువెళ్ళి చాక్లెట్స్, ఫ్రూట్స్ ఇప్పించాను. హుషారుగానే విష్ చేసి పళ్ళు ఇచ్చాడు. What is your name అని సార్ అడిగితే, బన్నీ, కానీ మీ స్కూల్లో నా పేరు ఎంసీహెచ్వి రాయలు అని సమాధానం చెప్పాడు. ఈయన గారు మొత్తానికి గట్టివాడేనండి అని నవ్వుతూ, బన్నీ పేరెంట్స్ ఇద్దరు సిటీలో డాక్టర్స్. వాళ్ళకి ఇక్కడి పట్టిప్రోల్లోని చదువు నచ్చుతుందా మేడం అంటూ నాతో అంటూ, ఏంటి బన్నీ ఇక్కడుండి చదువుకుంటావా అని అడిగారు ఆయన. వాళ్ళకక్కడ బిజీగా ఉంటుంది, వీణ్ణి మా దగ్గర ఉంచుకుని స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నాం. వీడిక మీ స్టూడెంట్, ఇక్కడ స్టడీస్ నచ్చకపోవడం అన్న ప్రశ్నే లేదు. వీణ్ణి మీకు అప్పగిస్తున్నాం. స్కూల్ విషయంలో పేచీ పడుతున్నాడు, ఎలా దారికొస్తాడో అర్థం కావడం లేదు సార్ అన్నాను. లేదు మేడం, చిన్నపిల్లలు మొదట్లో అలాగే మారం చేస్తారు. ఖాళీ దొరికినప్పుడల్లా నేనే స్వయంగా వీడిని కన్విన్స్ చేస్తాను. మీరు నిర్భయంగా వదిలేసి వెళ్ళండి అన్నారాయన. Thanks చెప్పి మిగతా స్టాఫ్కి కూడా వీడిని పరిచయం చేద్దామని తీసుకువెళ్ళి వాడి చేత పళ్ళు ఇప్పించాను. అక్కడ టీచ్ చేసేది ఎక్కువ మంది నా స్టూడెంట్సే.
ఏమిటి మేడం, ఈరోజు మీరు సెలవు పెట్టారా అని అడిగారు. అవునమ్మా, మీరు నాకు స్టూడెంట్స్, ఈవేళ మా మనువడితో పాటు నేను కూడా మీ స్కూల్కి వచ్చాను అంటూ ఎల్కేజీ క్లాస్ రూమ్ ఎక్కడో తెలుసుకుని వెళ్ళాం. ఆ క్లాస్ చూసే మిస్ పేరు నాగమల్లేశ్వరి. తన కొడుకు కూడా బన్నీ వయసే ఉంటుంది. నాకు చాలా ధైర్యం చెప్పింది. మావాడు కూడా రోజు నాతో పాటు వస్తున్నాడు మేడం, ఇద్దరినీ కలిపి నేను చూసుకుంటాను, మీరేమి వరి అవ్వద్దు అంటూ, చూడు బన్నీ, అమ్మమ్మను పంపించేయి, నువ్వు గుడ్ బాయ్ కదా, చెప్పిన మాట వింటావు కదా అన్నది. వాడు అప్పటి వరకు పిల్లల పక్కన కూర్చోలేదు, నా చేయి పట్టుకుని వదలలేదు. నాకొక కుర్చీ తెప్పించి వేస్తే నేను కూర్చుని వాణ్ణి నా పక్కనే కూర్చోబెట్టుకున్నాను. అటుగా ఆయా వస్తే పిలిచి మాట్లాడాను. రేపటి నుంచి బన్నీని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను. ఎల్కేజీ క్లాస్ పిల్లలు అక్షరాలు దిద్దుకుంటున్నారు. కానీ నిశ్శబ్దంగా మాత్రం తక్కువ మందే ఉన్నారు. కొంతమంది బాక్సుల్లో తినుబండారాలు తీసుకు తింటున్నారు. కునికిపాట్లు పడుతూ, నోట్లో వేలు వేసుకుని చప్పరిస్తూ, ముక్కు నుంచి కారే జలుబు నీళ్లని చొక్కాకి తుడుచుకుంటూ రకరకాల భంగిమల్లో కనిపించారు. మిస్, ఈ అమ్మాయి రాసుకోవడం లేదు అంటూ బన్నీ చిన్న కంప్లైంట్ చెప్పాడు. ఆ అమ్మాయి సరే, నువ్వేం చేస్తావు, ఆడుకుంటావా, పోనీ నువ్వు కూడా దిద్దుకుంటావా అని అంటుండగానే ఒక పాప అరచి ఏడుస్తూనే పక్కవాడి జుట్టు గుప్పిళ్లతో పీకుతున్నది. ఎన్నిసార్లు చెప్పాను మీ ఇద్దరిని కొట్టుకోవద్దని, మళ్ళీ మొదలుపెట్టారా అన్నది నాగమల్లేశ్వరి. అంటూనే ఆ పిల్లలిద్దరినీ విడివిడిగా కూర్చోబెట్టింది. టీచర్ అటు తిరగగానే ఆ పిల్ల జుట్టు పీకి ప్రతీకారం తీర్చుకోవాలి అన్నట్టుగా ఇందాకటి పిల్లవాడు సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. పెద్ద పిల్లలతో మేం పడే ఇబ్బందుల కంటే వీళ్ళు చిన్న పిల్లలతో పడే ఇబ్బందులే ఎక్కువగా ఉన్నట్లున్నాయి అనుకున్నాను నేను. కరస్పాండెంట్ గారు ఒకరిద్దరు స్టాఫ్తో కలిసి రౌండ్స్కి వచ్చారు. అరేరే బన్నీ, వెరీ బ్యాడ్, మీ గ్రాండ్ మదర్ని ఇంకా ఉండమన్నావా, పంపించేయి మేడం, మీరు వెళ్ళండి, మేం చూసుకుంటాం అనగానే ఇంకా అక్కడే ఉంటే బాగుండదని నేను వెళ్ళడానికి లేచాను. నాకంటే వాడు ముందే గుమ్మం దగ్గరికి వచ్చి షూ వేసేసుకున్నాడు. బ్యాగ్తో సహా వచ్చేసి, నేను వస్తా, నేను ఇక్కడ ఉండను అంటూ ఎవరు పిలుస్తున్నా వినిపించుకోకుండా బయలుదేరాడు. పక్క క్లాసులో ఉన్న పీఈటీ శర్మ బయటికి వచ్చి, మా స్కూల్లో పిల్లలు కొంతమంది నీ అంత చిన్నవాళ్లే, హాస్టల్లో కూడా ఉండి చదువుకుంటున్నారు, నువ్వేంటి అలా భయపడుతున్నావు అన్నాడు. రేపు వాణ్ణి ఒక్కడిని పంపించి చూస్తాను అని చెప్పేసి ఇంటికి వచ్చేశాను. ఇంటికి వచ్చి భోంచేసి ఇద్దరమూ పడుకున్నాం. వీడు ఎప్పటికీ ఇంటి బెంగ మానేసి స్కూల్లో కూర్చుంటాడో అని ఆలోచించాను. పిల్లల చదువు కోసం అందరూ టౌన్స్, సిటీస్కి వెళ్తుంటే ఇక్కడే వీడిని మా దగ్గరే ఉంచి చదివిద్దామనుకోవడం పొరపాటేమో అనిపించింది. వాడి తల్లిదండ్రుల పని ఒత్తిడి, మాకున్న మమకారం వలన ఇన్ని తంటాలు పడవలసి వస్తోందని సమాధానం చెప్పుకున్నాను. స్నానం చేసి బన్నీ వాళ్ళ తాతగారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తాతగారు రాగానే ఎదురు వెళ్ళి చేయి పట్టుకుని లోపలికి వస్తూ, అమ్మమ్మ తాతగారు వచ్చారు అంటూ అరిచాడు. బన్నీ, స్కూల్ ఎలా ఉంది, నీకు నచ్చిందా అని అడిగారు ఆయన. నేను విషయం అంతా చెప్పాను. స్కూల్కి వెళ్ళి చదువుకోవా బన్నీ అని అడిగారు ఆయన. వెళ్తాను అన్నాడు. మా దగ్గరుండవా అని మళ్ళీ అడిగారు. ఉంటాను, ఇక్కడే ఉంటాను అంటూ తల ఊపుకుంటూ చెప్పాడు. అన్నం తినగానే నాకు ఒక కథ చెప్పాలి తాతగారు, మీరే చెప్పాలి అంటూ గారాలు పోయాడు. నాకు నాకు ఏం కథ కావాలంటే ఎలిఫెంట్ కథ కావాలి చెప్పండి అంటూ తొందర పెట్టాడు. అన్నీ జంతువుల కథలే కావాలి, మళ్ళా నీకు ఏ జంతువు కథ కావాలి అంటే ఆ జంతువు కథే చెప్పాలి. సరే అంటూ వాళ్ళ తాతగారు కథ మొదలుపెట్టారు. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒకతను మిషన్ మీద బట్టలు కుడుతూ ఉండేవాడు. బట్టలు కుట్టేవాళ్ళని దర్జీలు అంటారు. రోజు ఒక ఏనుగు ఆదారినే వెళ్తూ ఉండేది. దర్జీ ఒక రోజున ఏనుగుకు ఒక అరటిపండు ఇచ్చాడు. ఏనుగు రోజు దర్జీ దుకాణం దగ్గర ఆగేది. అతను అరటిపండో చెరుకు ముక్కో ఏదో ఒకటి రోజు ఏనుగుకి ఇస్తూ ఉండేవాడు. ఏనుగు సంతోషంగా ఇచ్చింది తీసుకుని వెళ్తూ ఉండేది. ఒక రోజున దర్జీకి కుట్టవలసిన బట్టలు చాలా ఉన్నాయి. పని చాలా ఎక్కువగా ఉంది. రోజులాగే ఏనుగు వచ్చి ఆగింది. ఏం లేదు వెళ్ళు అని చేయి ఊపాడు. వెళ్లకుండా తన తొండం పైకెత్తి ఏనుగు గట్టిగా అరిచింది. ఆ అరుపుకు కోపం వచ్చి చేతిలో ఉన్న సూదితో ఏనుగు తొండం పైన గట్టిగా గుచ్చాడు దర్జీ. మరి అప్పుడు ఏనుగు ఏం చేయలేదా అని అడిగాడు బన్నీ. ఏనుగుకు పాపం చాలా నొప్పేసింది. తొండం ఊపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏనుగు ఒక చెరువు దగ్గరికి వెళ్ళింది. చెరువులో స్నానం చేసింది. తన తొండం నిండా నీళ్లు పీల్చుకుని తిరిగి వచ్చింది. మరలా దర్జీ దుకాణం దగ్గర ఆగి తొండంలోని మురికి నీళ్లన్నీ దర్జీ కుట్టే బట్టల మీద చిమ్మేసింది. కొత్త బట్టలన్నీ మురికి మురికి అయిపోయాయి. అప్పుడు దర్జీ ఏనుగుని ఏం చేశాడు మరి అని అడిగాడు బన్నీ. నీళ్లు చిమ్మి ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మురికి బట్టలు తీసుకెళ్ళి నేను ఎలా ఇవ్వాలి? ఏనుగు ఎంత పనిచేసింది, సూది పెట్టి గుచ్చినందువల్లనే కదా ఇలా బట్టల మీద నీళ్లు చిమ్మింది. ఎవరినీ అనవసరంగా బాధ పెట్టకూడదు అని అనుకున్నాడు దర్జీ. విన్నావుగా కథ, ఇంకా నిద్రపో అని వాడిని జోకొట్టసాగారు. ఆ మర్నాడు కూడా నేను బయలుదేరి వాడిని నిన్నటిలాగే ఇంగ్లీష్ మీడియం స్కూల్కి తీసుకువెళ్ళి దిగబెట్టి నేను వెళ్ళిపోయాను. నాకు వెనకాల నుండి వాడి ఏడుపు గట్టిగా వినిపిస్తూనే ఉంది. అక్కడున్న పీఈటీ చేతిలో చిన్న బెత్తం ఉంది. లైన్లో వెళ్ళని పిల్లలకు దెబ్బలు పడుతున్నాయి. బన్నీ దృష్టి అటుపడటం నేను గమనించాను. స్కూలు బయటే నిలబడి ఉన్న మా కనకాన్ని పిలిచి ఒక గంట ఉన్నాక స్కూల్ లోపలికి వెళ్ళి బన్నీ ఏం చేస్తున్నాడో చూసిరా, మర్చిపోవద్దు అని చెప్పి నేను మా స్కూల్కి వెళ్ళిపోయాను. గంట ఇంకా పూర్తి కాలేదు. కనకం బన్నీని తీసుకుని మా స్కూల్కి వచ్చింది. వాడు ఇంకా వెక్కి వెక్కి పడుతున్నాడు. కనకం చెప్పసాగింది, మీరు చెప్పినట్టుగానే కొంతసేపు అయ్యాక నేను స్కూల్ లోపలికి వెళ్ళానమ్మా. బాగా ఏడ్చి ఏడ్చి వాంతి చేసుకున్నాడంట. ఇద్దరు ముగ్గురు టీచర్లు వాళ్ళ క్లాసుల్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టారంట. ఎక్కడా కూర్చోలేదు, ఏడుపు మానలేదంట. నన్ను చూడగానే ఏడుస్తూ తన చెప్పులు, బ్యాగు, వాటర్ బాటిల్ సర్దుకుని తెచ్చుకుని వెళ్దాం పదా అని గోల్ చేశాడు.
ఆయాలేమో గోల్ చేశారు, పిల్లవాడికి గొంతు ఎండిపోతుంది, ఏడ్చి ఏడ్చి తొందరగా తీసుకెళ్ళిపో అన్నారు. నేను తీసుకొచ్చేశాను అన్నది. ఇంట్లో మా దగ్గర అక్షరాలు దిద్దడానికి అలవాటు పడ్డాడు. ఇంటికి దగ్గరలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్లో కూర్చోబెడదామని ట్రై చేశాం. టీచర్లకు చాక్లెట్లు ఇచ్చి వాడు ఏడ్చినప్పుడు ఈ చాక్లెట్ ఇచ్చి కన్విన్స్ చేయమని చెప్పాం. వాడు స్కూల్కి వెళ్ళి కుదురుగా కూర్చోను లేదు, చాక్లెట్లు తిన్నో లేదు. మేమిచ్చిన చాక్లెట్స్ మాకే తిరిగి వచ్చాయి. అలా కొద్ది రోజులు గడిచాయి. బన్నీ మమ్మీ కావాలి, డాడీ కావాలి, ఒకసారి గుంటూరు వెళ్తాను అని వెళ్ళాడు. ఒకరోజు ప్రియ ఫోన్ చేసింది. బన్నీని మా హాస్పిటల్ ఎదురుగా ఉన్న గ్రీన్వుడ్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేశాం మమ్మీ. మధ్యాహ్నం లంచ్ టైంలో ఎవళ్ళో ఒకళ్ళం వెళ్ళి రావడమో, వాడిని తీసుకొచ్చి మళ్ళీ పంపించి రావడమో చేస్తున్నాం. పేచీ ఏం పెట్టడం లేదు. ఈ రెండు రోజుల నుంచి బాగానే వెళ్తున్నాడు. నిన్న సాయంత్రం రాగానే హుషారుగా వాళ్ళ క్లాస్లోని తోటి పిల్లల గురించి చెప్పాడు. స్కూల్కి వెళ్ళడేమో అన్న బెంగ ఇంకేమీ లేదు అని చెప్పింది. ఓరిపిడిగా అమ్మా నాన్నల దగ్గరే ఉండి చదువుకోవాలని నిర్ణయించుకున్నావన్నమాట. మొత్తానికి గుంటూరులో స్కూలు, అమ్మా నాన్నల దగ్గర ఉండి చదువుకోవడం నీకు బాగా నచ్చిందనమాట అనుకున్నాం. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ప్లే స్కూల్ కథ విన్నారు. తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల్ని పాఠశాలలో చేర్చబోయే ముందు వాళ్ళు పడేటువంటి కష్టాలని, బాధల్ని, అనుభవాల్ని అన్నిటినీ కూడా ఏర్చి కూర్చి ఒక చక్కని కథగా మనకు అందించిన రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటూ ఈ కథ మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో భాగంలో కలుసుకుందాం. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.